ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని ఈ వీడియోలో తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే డిఎస్సి ఫలితాల కోసం ఎదురుచూపులు, జిఆర్ఎల్ విడుదలలో జాప్యంపై అభ్యర్థుల అసహనం. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించిన డిఎస్సి ఫలితాల కోసం అభ్యర్థులు ఎదురుచూస్తున్నారు. ఈ ఏడాది జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు మొత్తం 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ప్రభుత్వం డిఎస్సి పరీక్షలను నిర్వహించగా ఆగస్టు 13వ తేదీ నుంచి 20వ తేదీ వరకు అభ్యంతరాలు పాఠశాల విద్యాశాఖ ఆన్లైన్ ద్వారా స్వీకరించింది. ఈ నెల 6న పాఠశాల విద్యాశాఖ తుదికీని విడుదల చేసింది. అయితే పరీక్షల తుదికీ ఖరారైన తర్వాత డిఎస్సి మార్కులకు టెట్ మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్టు విడుదల చేస్తారు. తుదికీ ఖరారై దాదాపు 20 రోజులకు పైగా గడుస్తున్నా ఇప్పటివరకు డిఎస్సి జనరల్ ర్యాంకింగ్ జాబితా జిఆర్ఎల్ విడుదల కాకపోవడం పట్ల అభ్యర్థులు అసహనం వ్యక్తం చేస్తారు. అయితే డిఎస్సి తుదికి విడుదల చేసిన తర్వాత ఆన్లైన్ టెట్ మార్కుల సవరణకు అవకాశం కల్పించారు. ఈ గడువు కూడా ఈ నెల 13వ తేదీ కాదు 14వ తేదీ వరకు ముగిసింది. తుదికి విడుదల తర్వాత జిఆర్ఎల్ ఎందుకు ప్రకటించలేదో అధికారులు చెప్పడం లేదు. ఫలితాలు ఎప్పుడు ప్రకటిస్తారన్న విషయం అధికారికంగా వెల్లడించాలని అభ్యర్థులు కోరుతున్నారు. ఇక 1:3 నిష్పత్తిలో మెరిట్ జాబితా డిఎస్సి జిఆర్ఎల్ ప్రకటించిన తర్వాత జిల్లాల వారీగా రిజర్వేషన్ల ప్రకారం 1:3 నిష్పత్తిలో మెరిట్ జాబితాను వెల్లడిస్తారు. డిఈఓ ధ్రువపత్రాల పరిశీలన అనంతరం మెరిట్ ఉన్న వారికి నియామక ఉత్తర్వులు జారీ చేశారు. డిఎస్సి పరీక్షలకు మొత్తం 2,79,957 మంది దరఖాస్తు చేసుకోగా వారిలో 2,45,263 మంది హాజరయ్యారు. స్కూల్ అసిస్టెంట్కు 1,61,745, ఇంతమందికి 1,37,872 మంది పరీక్షకు వచ్చారు. సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటికి సంబంధించి 88,005 మంది అప్లై చేస్తే 81,053 మంది ఎగ్జామ్ రాశారు. లాంగ్వేజ్ పండిట్కు 18,211 మంది ఎగ్జామ్ రాస్తే 16,092 మంది ఎగ్జామ్ రాశారు. వీళ్ళు అప్లై చేసినారు. పీఈటీ పోస్టులకు 11,996 మందికి 10,246 మంది హాజరయ్యారు. రాష్ట్రంలో తొలిసారి సిబిటి మోడ్లో డిఎస్సి పరీక్షలు నిర్వహించారు. మొత్తానికి మనకు మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటంటే ఫైనల్ రిజల్ట్ రాలేదు, దానికి సంబంధించిన 1:3 నిష్పత్తికి సంబంధించిన లిస్ట్ రాలేదు. జిఆర్ఎల్ రావాలి, 1:3 రావాలి. వెయిట్ చేయాలి, వెయిట్ చేస్తున్నాం 20 రోజుల నుంచి. వస్తే తొందర వస్తే బాగుంటుంది అనేది అభ్యర్థుల ఆశ. ఇక 2008 డిఎస్సి అభ్యర్థుల జాబితాలో తప్పులు, మొదలు కాని సర్టిఫికేట్ వెరిఫికేషన్, రెండో జాబితాలో అర్హుల పేర్లు గల్లంతు.
దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించని చందంగా మారింది 2008 డిఎస్సి అభ్యర్థుల పరిస్థితి. 15 ఏళ్లుగా అధికారుల తప్పిదానికి ఎత్తి చూపి డిఎస్సిలో జరిగిన అక్రమాలపై అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే వారి పోరాటం ఫలించింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో 2008 డిఎస్సి అభ్యర్థుల మెరిట్ జాబితాలో ఉన్న కాంట్రాక్ట్ పద్ధతిలో ఎస్జిటి పోస్టుల్లో భర్తీలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. షెడ్యూల్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా గురు శుక్రవారాల్లో అర్హులైన జాబితాను డిఎస్సి వెబ్సైట్లో పొందుపరచాల్సి ఉండగా అన్ని జిల్లాల్లో అభ్యర్థులు మెరిట్ జాబితాలు ప్రదర్శించారు. కరీంనగర్ జిల్లా మెరిట్ జాబితా లేకపోవడంతో DO కార్యాలయం వద్ద అభ్యర్థులు పడిగాపులు కాస్తారు. జాబితాలో 61 మంది పేర్లు మాత్రమే ఉన్నాయి. వాళ్ళలోనూ రెండేసి ఉద్యోగాలు వచ్చిన వారు, స్కూల్ అసిస్టెంట్లుగా వెళ్ళిన వారు ఉన్నారు. దీంతో జాబితాలో దొరికిన తప్పులను సవరించి మరో జాబితాను శుక్రవారం వెబ్సైట్లో పొందుపరిచారు. అందులోనూ అర్హుల పేర్లు జాబితాలో లేకపోవడంపై అభ్యర్థులు ఆందోళన చెందారు. ఉమ్మడి జిల్లాలో 229 మంది అభ్యర్థులు మెరిట్ జాబితాను ప్రకటించాల్సి ఉండగా మొదటి రోజు 186 మందిని ప్రకటించారు. ఇక ముగిసిన రేషన్ డీలర్ల రాత పరీక్ష. నిజామాబాద్ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఖాళీగా ఉన్న 38 రేషన్ డీలర్ల భర్తీ కోసం శుక్రవారం నిర్వహించిన రాత పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో ఉదయం 10:30 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు ఎగ్జామ్ నిర్వహించారు. 418 మంది దరఖాస్తు చేసుకుంటే 393 మంది హాజరయ్యారు. 25 మంది పరీక్షకు రాలేదు. ఈ పరీక్ష అర్హత సాధించిన అభ్యర్థులకు ఇంటర్వ్యూలు ఉంటాయి. ఇక గ్రూప్ 1 నోటిఫికేషన్ చెల్లదు, హైకోర్టు మళ్లీ పిటిషన్లు. గ్రూప్ 1 పోస్టుల భర్తీ నిమిత్తం 2022లో జారీ చేసిన నోటిఫికేషన్ రద్దు చేయకుండా మరో నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదంటూ హైకోర్టులో పిటిషన్లు దాఖలైనవి. దామోదర్ రెడ్డి మరో 5గురు హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ పుల్లా కార్తిక్ శుక్రవారం విచారణ చేపట్టారు. 2022లో 503 పోస్టుల భర్తీ నిమిత్తం నోటిఫికేషన్ జారీ చేశారని, వివిధ కారణాల వల్ల పరీక్ష రద్దయిందని తెలిపారు. అయితే గతంలో పరీక్షల్లో పాల్గొన్న అభ్యర్థులు దీన్ని పరిమితం చేయాల్సి ఉందన్నారు. 503 ఖాళీలకు అదనంగా 60 పోస్టులు కలిపి తాజాగా నోటిఫికేషన్ జారీ చేశారు. 563 పోస్టులకు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది రాహుల్ రెడ్డి వాదనలు వినిపిస్తూ tspsc రాజ్యాంగబద్ధమైన సంస్థ అని, పరీక్షను రద్దు చేసి తాజాగా నోటిఫికేషన్ జారీ చేసే అధికారం ఉందని తెలిపారు. అదనపు ఖాళీలను చేర్చడం వల్ల అభ్యర్థులకు ప్రయోజనం ఉంటుందని చెప్పారు. దీనిపై తదుపరి విచారణకు న్యాయమూర్తి ఈ నెల 30కి వాయిదా వేశారు. నీట్ కౌన్సిలింగ్ స్థానికతపై విచారణ ఎల్లుండికి వాయిదా. తీర్పు సవరించాలంటే ముగ్గురు జడ్జీలు ఉండాలన్న సుప్రీంకోర్టు. నీట్ కౌన్సిలింగ్ స్థానికత వ్యవహారంలో దాఖలైన పిటిషన్పై విచారణ సుప్రీంకోర్టు సోమవారానికి వాయిదా వేసింది. వైద్య విద్య ప్రవేశాల స్థానికతకు సంబంధించి తాజాగా జీవో 33 తీసుకొచ్చింది. నీటుకు ముందు 4 ఏళ్ళు లోకల్గా చదవాలని లేదా నివాసం ఉండాలని జీవో 33లో నిబంధన 3A కింద చేర్చారు. అయితే ఈ నిబంధనను సవాల్ చేస్తూ హైకోర్టు హైదరాబాదు చెందిన నాగ నరసింహ అభిరామ్ మరికొందరు హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ విచారించిన హైకోర్టు స్టూడెంట్లకు అనుకూలంగా తీర్పిచ్చింది. ఈ ఆదేశాలకు సవాల్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఈ నెల 11వ తేదీన సుప్రీంకోర్టుకు పోయింది.
గత విచారణ సందర్భంగా ఒకసారి మినహాయింపు కింద హైకోర్టును ఆశ్రయించి 135 మంది విద్యార్థులు కౌన్సిలింగ్ హాజరయ్యేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. దీంతో 135 మంది కౌన్సిలింగ్ హాజరయ్యేందుకు అవకాశం కల్పించడంతో పాటు హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు సిజేఐ బెంచ్ కూడా మధ్యంతర స్టే ఇచ్చింది. అయితే శుక్రవారం మరోసారి ఈ పిటిషన్ సిజేఐ జస్టిస్ చంద్రచూడ్, మనోజ్ మిశ్రాతో కూడిన ధర్మాసనం ముందుకు వచ్చింది. ఈ సందర్భంగా అడ్వకేట్లు వాదిస్తూ కోర్టును ఆశ్రయించిన 135 మంది విద్యార్థులకు మాత్రం కౌన్సిలింగ్ అవకాశం కల్పించడం సరికాదన్నారు. ఇతర విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని వాదించారు. హైకోర్టు ఆదేశాల మేరకు స్టూడెంట్లందరి కౌన్సిలింగ్కు అనుమతించాలని కోరారు. ఎడ్సెట్ సెకండ్ ఫేజ్లో 6,928 మందికి సీట్లు. బీఈడీ కోర్సులో అడ్మిషన్ల కోసం నిర్వహించిన ఎడ్సెట్ సెకండ్ ఫేజ్ సీట్ల అలాట్మెంట్ ప్రక్రియ ముగిసింది. రెండో విడతలో 9,616 మందికి సీట్లు అందుబాటులో ఉండగా 11,087 మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. ఇందులో 6,928 మందికి సీట్లు కేటాయించారు. ఫస్ట్ ఫేజ్లో 9,817 మందికి సీట్లు అలాట్ అయితే 4,841 మంది మాత్రమే కాలేజీలో రిపోర్ట్ చేశారు. సెకండ్ ఫేజ్లో సీట్లు అలాట్ అయిన విద్యార్థులు ఈ నెల 30 లోపు కాలేజీలో రిపోర్ట్ చేయాలి. 30 నుంచి ICET special phase counselling, MBA, MCA కోర్సులో ప్రవేశాల కోసం ఐసెట్ స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ను రిలీజ్ చేశారు. 30 నుంచి వచ్చే నెల 7వ తారీఖు వరకు కౌన్సిలింగ్ ప్రాసెస్ ఉంటుంది. 30న ఆన్లైన్ రిజిస్ట్రేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం స్లాట్ బుకింగ్ ప్రక్రియ ఉంటుంది. అక్టోబర్ 1న సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. అక్టోబర్ 1, 2 తేదీలో వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. 4న సీట్ల అలాట్మెంట్ ఉంటుంది. సీట్లు పొందిన అభ్యర్థులు 5లోగా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. 7వ తేదీలోగా కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి. ఇక అక్టోబర్ 3, 4వ తేదీలో తెలుగు వర్సిటీ ప్రవేశాల పరీక్షలు. 24-25 విద్యా సంవత్సరానికి గాను వివిధ కోర్సుల్లో ప్రవేశాల కోసం అక్టోబర్ 3, 4 తేదీల్లో ప్రవేశ పరీక్ష నిర్వహిస్తున్నట్టు పొట్టి శ్రీరాములు తెలుగు వర్సిటీ రిజిస్టర్ ప్రకటన చేశారు. బిఎఫ్ఏ శిల్పం, చిత్రలేఖనం, ఎంపీఏ నృత్యం, జానపదం ప్రాయోగిక పరీక్షలకు, ఎంఏ చరిత్ర, సంస్కృతి, పర్యాటకం, పీజీ డిప్లొమా కోర్సులకు, యోగా, లలిత సంగీతం డిప్లొమా ప్రాయోగిక పరీక్షలకు, యానిమేషన్, ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీల సర్టిఫికెట్ల కోర్సుల కోసం ప్రవేశాలు అక్టోబర్ 3వ తేదీ హైదరాబాద్ బాచుపల్లి ప్రాంగణంలో నిర్వహించనున్నట్టు పేర్కొన్నారు. అక్టోబర్ 4న ఎంఏ జ్యోతిష్యం, ఎంఏ కమ్యూనికేషన్ జర్నలిజం పరీక్షలు బాచుపల్లిలో జరగనున్నాయి. ఎంఏ తెలుగు ప్రవేశ పరీక్ష అక్టోబర్ 4న బాచుపల్లి, వరంగల్లో నిర్వహించనున్నట్టు తెలిపారు. 28 నుంచి తెలుగు వర్సిటీ వెబ్సైట్ ద్వారా హాల్ టికెట్లు పొందొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇందులో ఏదో ఒక విషయం అయితే మీ ఫ్రెండ్స్కి అవసరం పడే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళతో కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. Thank you.